ఈ విదేశీయుడే లేకుంటే మహాపండితులు రచించిన మహాకావ్యాలు తాటాకు కట్టల్లో చెదలు పట్టేసి మట్టికొట్టుకుపోయి ఉండేవి. వాటిని తొలిసారి పుస్తకరూపంలో తీసుకొచ్చిన ఘనత ఈయనదే. పాయింట్ నవంబర్ పది సి పి బ్రౌన్ బ్రౌన్ జయంతి. చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ నవంబర్ పది పదిహేడు వందల తొంభై ఎనిమిది డిసెంబర్ పన్నెండు పద్దెనిమిది వందల ఎనభై నాలుగు తెలుగు సాహిత్యమునకు విశేష సేవ చేసిన ఆంగ్లేయుడు. తొలి తెలుగు శబ్దకోశమును ఈయనే పరిష్కరించి ప్రచురించాడు. బ్రౌన్ డిక్షనరీని ఇప్పటికీ తెలుగులో ప్రామాణికంగా ఉపయోగిస్తారు. తెలుగు జాతికి సేవ చేసిన నలుగురు ఆంగ్లేయులలో ఒకరిగా బ్రౌన్ను పరిగణిస్తారు. మిగతా ముగ్గురి పేర్లు Arthur Cotton, Colin Mackenzie, Thomas మన్రోలు. ఆంధ్ర భాషోద్ధారకుడు అని గౌరవించబడిన మహానుభావుడు. వేమన పద్యాలను సేకరించి, ప్రచురించి, ఆంగ్లంలో అనువదించి ఖండాంతర వ్యాప్తి చేశాడు. సి పి బ్రౌన్ పదిహేడు వందల తొంభై ఎనిమిది నవంబర్ పదిన కలకత్తాలో.